వజ చెప్పు.
పిల్లలకు వజ పెట్టడం.
గట్టిగా చెప్పు.
అది దీపం వెలిగించి నూనె, మామూలు దేవుని దీపంలాగా నూనె దీపం, ఆ దీపం దగ్గర వజ్ర వజ కొమ్ము, వజ తెలుసు కదా, వజ కొమ్ము ఒక కొన కాల్చేది కొంచెం. తర్వాత వెన్న తీసుకునేది. ఆ వెన్న శుభ్రమైన తెల్లటి బట్ట పైన కొంచెం వేసేది. వేస్తే అది నీళ్లు వడిచిపోయి గట్టిగా వస్తుంది. ఆ గట్టిగుండే వెన్నను తీసుకొని ఒక కంది గింజంత ఒక సాండ్రాయి మీద వేసి ఫస్ట్ ఈ పచ్చి వైపు ఉండేది, ఈ కాల్చకుండా ఉండే వజకొమ్ము వైపు బాగా గంధం తీసేది, అరగదీసేది దాన్ని గంధంలాగా. తర్వాత ఈ కాల్చిన కొమ్మను కొంచెం దాంట్లో అట్లా రంగరించేది. ఆ వజ అంతా తీసిన తర్వాత, గంధం తీసిన తర్వాత ఆ గంధం కొంచెము చిన్న బిడ్డకి నాకిచ్చేది ఒక మూడు సార్లు కొంచెం కొంచెం ఒక ఏలెత్తి. ఆ తర్వాత మిగిలిన గంధం అంతా పొట్ట చుట్టూ, బొగ్గుల చుట్టూ పూసేసేది. అది వజ పెట్టడం అంటారు పిల్లలకి.